ఎస్సీ ఎస్టీల కేసుల విషయంలో ఎవరు నిర్లక్ష్యం చేసినా జైలు పాలు అవుతారని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్కు దేశంలో విశేష అధికారాలు ఉన్నాయని, పోలీస్ అధికారులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలోని అధికారులు కానీ ప్రమోషన్ పాలసీలు, ఉద్యోగ నియామకాలలో నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదన్నారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, దళిత వర్గాలకు ఏ కష్టం వచ్చినా తనను కలవవచ్చని అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్, దళిత సంఘాల ఆధ్వర్యంలో శనివారం రాత్రి హైకింగ్ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో తనకు జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో వడ్డేపల్లి మాట్లాడారు. సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కో, ఆర్ఎఫ్సీఎల్ తదితర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు, అణగారిన వర్గాలకు ఎస్సీ కమిషన్ అండగా ఉంటుందన్నారు. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దళితులకు మనోధైర్యం వచ్చిందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కు అణగారిన వర్గాలు రుణపడి ఉండాలన్నారు. చిన్ననాటి నుండి క్రమశిక్షణతో మెలగడం వల్లనే తాను ఈ స్థాయికి వచ్చానని వడ్డేపల్లి రామచందర్ అన్నారు.